క్యాంప్ ఆఫీసులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీడియా సమావేశం. వైట్ పేపర్ల పేరుతో రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న దుష్ప్రచారాలపై వైఎస్ జగన్ ధీటైన జవాబు. వైఎస్ జగన్ ప్రెస్ మీట్ ముఖ్యాంశాలు. పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం లేదు. ఎన్నికల ఫలితాలు వచ్చి యాభై రెండు రోజులు. ఇన్ని రోజులు రాష్ట్రం ఏ దిశలో పయనిస్తుంది? రాష్ట్రం పూర్తిగా రివర్స్లో వెళుతోంది. ప్రశ్నించే హక్కు లేదు. ఎక్కడికక్కడ అణిచివేత. ఇది చాలా బాధాకరం. ఎక్కడైనా ప్రభుత్వం ఏర్పడితే పన్నెండు నెలలకు బడ్జెట్ ప్రవేశపెడుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఏడు నెలల కోసం కూడా పూర్తిస్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం లేదు. రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టే ధైర్యం కూడా చంద్రబాబుకు లేదు. అందుకే ఓట్ ఆన్ అకౌంట్. చంద్రబాబుకు ఆ ధైర్యం లేదు. ఎందుకంటే రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెడితే తాను ఎన్నికల ముందు ప్రకటించిన మోసపూరిత హామీలకు కేటాయింపులు చూపాలి. కానీ అలా చూపే పరిస్థితి చంద్రబాబుకు లేదు. ఎందుకంటే ఆ పథకాలు చిత్తశుద్ధితో అమలు చేసే అలవాటు చంద్రబాబుకు లేదు. పథకాలకు నిధులు కేటాయింపు ప్రస్తావిస్తే తాను అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. కాబట్టి రెగ్యులర్ బడ్జెట్ ప్రవేశపెట్టకుండా దాటవేస్తున్నాడు. ఎన్నికల ముందు ఏ ఏ పథకాలపై హామీ ఇచ్చాడు, వాటికి నిధులు కేటాయించి అమలు చేస్తాడా అని ప్రజలు చూస్తున్నారు.
రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది ఒకసారి గమనిస్తే రాష్ట్రం పురోగతి వైపు పోతా ఉందా లేకపోతే రివర్స్ డైరెక్షన్లో పోతా ఉందా? రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరము చాలా ఉంది. రాష్ట్రంలో ఈరోజు హత్యలు జరుగుతూ ఉన్నాయి, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి, ఆస్తుల ధ్వంసం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా ఎవరైనా కేసు పెట్టడానికి పోతే ఫాల్స్ కేసెస్ రివర్స్ విక్టిమ్ మీదనే పెడతా ఉన్న పరిస్థితులు, పోలీసులు ప్రేక్షక పాత్ర పోషిస్తూ ఉన్న పరిస్థితులు, ప్రశ్నించడానికి ఏ స్వరం కూడా ఉండకూడదు, బయటికి అడుగు పెట్టకూడదు అన్న దృక్పథంతో ఈరోజు అణిచివేసే ధోరణితో ఈరోజు ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తూ ఉంది. నిజంగా చూస్తే చాలా బాధ కలిగించే విషయాలు ఇవన్నీ కూడా. ఎక్కడైనా కూడా ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక ప్రభుత్వం పన్నెండు నెలల పాటు ఒక బడ్జెట్ ప్రవేశపెడుతుంది.
ఆ బడ్జెట్ కూడా ఏడు నెలలు, పన్నెండు నెలల కాలంలో ఏకంగా ఏడు నెలలు రెగ్యులర్ బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని అధ్వానమైన పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది అని అంటే.